హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వారాహిదేవి నవరాత్రులు కదండి చేస్తున్నాను. ఇంక పొద్దున్నే ఇంట్లో పని అంతా చేసుకుని ఇంకా తొందరగానే పూజ అయితే చేసుకుంటాను. ఈ పువ్వులు చూస్తున్నారు కదా, మాల మొన్న రామ మందిరం వెళ్ళాను కదా వైజాగ్, అక్కడ తీసుకొచ్చాను అనమాట విరజాజులు. ఇలాగా రోజుకొక మాల వేస్తున్నాను. ఇంకా అలాగే అమ్మవారికి అయితే పూజ ఇలా చేసుకున్నానండి. ఈరోజు ప్రసాదంగా పొద్దుటే కదా దానిమ్మ గింజలు పెట్టాను. సాయంత్రం ఏదైనా చేసి పెడతాను అనమాట మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు. ఇంకా పూజ అంతా అయిపోయాక హారతి అయితే ఇచ్చేసాను. ఫస్ట్ టైం కదండి పూజ చేయడం, ఏదో నాకు తోసినంతలోనే ఇంట్లో ఏది ఉంటే అదే పెట్టి పూజ అయితే చేసుకుంటాను. ఇదే పెట్టాలి ఇదే చెయ్యాలని ఏం ఉండదండి అమ్మవారికి అయితేనే. భక్తి శ్రద్ధలతో ఏం పెట్టినా ఏ పూ ఎలా చేసినా అమ్మవారికి నచ్చుతుంది మన పూజ అనేది. ఇంకా మనకి ఎంత స్తోమత ఉంటే అంతవరకే చేసుకోవాలి ఏ పూజ అయినా సరే. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టేశాను. ముందు రోజే మినపరుబ్బు రుబ్బేసి ఉంచానండి, బియ్యపు రవ్వ వేసి కలిపేశాను. దాంతో రొట్టె పెట్టాలన్నమాట ఇప్పుడు. తర్వాత ఇంకా టీ కూడా పెట్టేశాను కదా. ఇంకా టీ తాగేసి స్నానం చేయకముందే ముందే బట్టలు ఉతికేస్తానండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక టీ తాగేసి మేడ మీదకి అయితే వచ్చాను బట్టలు ఆరబెడదాం అనేసి. సరిగ్గా వారం పది రోజుల నుంచి అలా వర్షం పడుతూనే ఉందండి, అస్సలు ఆగట్లేదు. ఇంకా బట్టలు అలా వదిలేస్తే ఎక్కువ పోగులు పడిపోతున్నాయి. ఇంకా అలాగనేసి ఎప్పటికప్పుడు ఉతికితే ఆరబెట్టడానికి అవ్వట్లేదు. కొంచెం అంటే చినుకులు తగ్గాయి, నీరంతా వాడే వరకు మేడ మీద వేద్దామనేసి వేసుకో వేసాను అనమాట. కొంచెం నీరు వాడితే కింద షెడ్లో వేస్తాను మళ్ళీని. చుట్టూ చెట్లు కదా చూస్తున్నారు కదా, చుట్టూ తోటలండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మబ్బుగా ఉంది అప్పటికి కూడా. బట్టలు ఆరబెట్టేసి వచ్చి బియ్యపు రవ్వతోటి మినపరొట్టి కాల్చేటప్పుడు ఉల్లి చట్నీ అయితే బాగుంటుందండి. నేనైతే తిన్ను, ఉల్లి వెల్లుల్లి కూడా తిన్నండి తొమ్మిది నవరాత్రులు పూర్తయ్యే వరకును. ఇంకందుకనేసి ఇంట్లో వాళ్ళ కోసం అనేసి ఉల్లి చట్నీ చేశాను అనమాట. నాకైతే వేరేగా ఏదైనా చట్నీ చేసుకోవాలి, ముందైతే ఉల్లి చట్నీ చేసాను. తర్వాత ఏమో ఇంకా రుబ్బు కూడా కొంచెం రవ్వ తక్కువ వేసి కలుపుకోవాలండి, అప్పుడే రొట్టె అనేది బాగా వస్తుంది. ఇంకా రెండు వైపులా రెండు కళాయిలు పెట్టేసి కొద్దిగా నూనె పోసి ఇలా రొట్టెలా కాల్చాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే నేను తినడానికి అవ్వలేదు ఇప్పుడైతేనే, ఇంట్లో వాళ్ళకైతే చేసి పెట్టాను ఇలాగా. ఇంకా ఉల్లిపాయలు వేపేస్తాను కదా, అవి కూడా వేగిపోయాయి. అంటే పచ్చివి కూడా చేసుకోవచ్చండి, అంటే నేను కొంచెం లైట్గా వేపాను అనమాట. దీనికి ఇంకా పచ్చివి అయితేనే బాగుంటుంది చట్నీ అనేది.
ఇంకా చల్లారిన తర్వాత అవి కూడా కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టేసాను. మరి మాడిపోయినట్టు కాలకూ కాలకూడదండి రొట్టె అనేది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోద్ది. ఇలా రెండు వైపులా రెండు పెట్టడంతో ఏంటంటే తొందరగా అయిపోద్ది పని. ఇంకెప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. వేడి వేడిగా బియ్యంతో మినపరొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇవి ఎక్కువగా తినలేమండి, కడుపు నిండిపోయినట్టు ఉంటుంది ఒక రెండు ముక్కలు తినేసరికి. అందుకనేసి ఇలా రొట్టె పాలంగా కాకుండా ముక్కలు కట్ చేసి పెడతానమాట. అంటే ఎవరికి ఎన్ని నచ్చితే అన్ని వేసుకుంటారు కదా అనేసి. ఇంకా రొట్టి ఉల్లి చట్నీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టేశాను టిఫిన్ అయితేనే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ నూక వేసుకునే కంటే ఇలా బియ్యపు రవ్వతో వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అలాగే కొంచెం ఇంట్లో బొబ్బరిపప్పు అయితే ఉందండి, దాంతో అయితే తేనెగారెలు చేశాను. మినపప్పుతో కాకుండా బొబ్బరిపప్పుతో వేసుకుంటే గారెలు చాలా బాగా వస్తాయండి తేనెగారెలు. ఇంకందుకనేసి సాయంత్రం అయింది కదా అనేసి ఎప్పటి నుంచి ఉండిపోయిందిలేండి పప్పు అయితేనే, ఇంకా అలా పాడైపోద్ది ఉంటే అలాగనేసి నానబెట్టేసి ఇలా గారెలు అయితే వేసాను అనమాట.
ఇక ఈరోజు వంటలు అయితే ఇవేనండి. అయితే మధ్యాహ్నం వంట అంటే ఏం చూపించలేదు, ఎందుకంటే పెరుగన్నం తిన్నాం కాబట్టి ఇంకా కూరలు ఏం వండలేదన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా సాయంత్రం చేసి గారెలు అనేవి వేసాను. అలాగే ఆషాఢ మాసం కదా, ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంది కదండి, గోరింటాకు అయితే ఏరాను. ఇంకా అందరం కూడా గోరింటాకు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసాక నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.